ఇక్కడికి వచ్చినటువంటి పర్పస్ మెయిన్గా పదవ తరగతి పరీక్షకు హాజరవబోతున్నారు. పదవ తరగతి లోపల అందరూ సక్సెస్ కావాలి, అందరూ ఉత్తీర్ణులు కావాలి. మన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వికారాబాద్ జిల్లా లోపల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తోని స్టేట్ లెవెల్లో మొదటి మొదటి స్థానాన్ని సంపాదించుకోవాలి. మీ కాన్సన్ట్రేషన్ అంతా ఈ రోజు నుంచి పరీక్షల సైడే ఉండాలి. ఇప్పుడు సార్ వాళ్ళు ఉదయం నుంచి ఇప్పటిదాకా చెప్పిన ఏమేమి ఉన్నాయో దానిపైన దృష్టి సారించాలి. మీకు ఇప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు ధ్యాస ఎగ్జామ్ పైనే ఉండాలి. కౌంట్ డౌన్, మీరు కౌంట్ డౌన్ చార్ట్ పెట్టుకొని కౌంట్ డౌన్ చార్ట్ ప్రకారము మీకు ఎన్ని ఎన్ని రోజులు ఉంది ఒక పరీక్ష, ఎన్ని రోజులు ఇప్పటికీ ఈ రోజు నుంచి ఎన్ని రోజులు వస్తుంది, ఆ డేట్ వైజ్గా మీరు డివైడ్ చేసుకొని అన్ని టాపిక్స్ కవర్ అయ్యేటట్టు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేటట్టు చూడాలి. తర్వాత.
ఇచ్చేసినటువంటి మన గౌరవ డిపిఓ సార్ మాధవ సార్ గారికి, వసతి గృహ సంక్షేమ అధికారులకు, మరి విద్యార్థి విద్యార్థులకు పేరు పేరున సాయంకాల శుభాకాంక్ష తెలియజేసుకుంటున్నాను. వాస్తవానికి ప్రొద్దున్నుంచి లంచ్ వరకు ఒక సెక్షన్ హ్యాపీగా విన్నాము, సబ్జెక్ట్ ఐదు సబ్జెక్టులు. మధ్యాహ్నం తర్వాత మన లంచ్ తర్వాత మోటివేషన్ క్లాసెస్లో నిజంగా మన వాతావరణం మారిపోయింది వాస్తవానికి. అంటే దాంట్లో భయాన్ని మన మోటివేషన్ సార్ రియల్ మన భయాన్ని తొలగించాడు, మనకు శక్తి నింపాడు. నిజంగా అందరం మనము ఆయనకు సార్ గారికి క్లాస్ కొడదాము. నిజంగా నేను కూడా ఎటువంటి మోటివేషన్ క్లాస్ వినలేదు, విన్నాం కానీ ఎవరు ఎడవలేదు. అంటే ఆ సార్ ఎంత మీ గురించి డీప్గా సబ్జెక్ట్ చెప్పాడు, అన్ని విషయాలు ఏ టు జెడ్, దాంట్లో రాని అంశం లేదు వాస్తవానికి. ఇంకా మన గౌరవ సార్ కూడా మాట్లాడతారు కనుక అందరూ ఈ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నిజంగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఇప్పుడు మన గౌరవ జిల్లా ఆఫీసర్ నిజంగా మన సార్ వచ్చి నుంచి జిల్లా ఆఫీసర్ వచ్చి నుంచి మన జిల్లాలో మన యొక్క హాస్టల్ రూపురేఖలు మారిపోయినాయి. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో వాళ్ళ కృషితో, అదేవిధంగా మన జిల్లా ఆఫీసర్ మొన్ననే కలెక్టర్ చేతుల మీదుగా అందరి సహకారంతో మన సారు గారు అవార్డు తీసు తీసుకోవడం జరిగింది. సార్ గారికి మనం ఒక్కసారి శుభాకాంక్ష తెలియజేస్తాము. ఇప్పుడు సార్ గారు మాట్లాడాల్సిందే కోరుచున్నాము.
ప్రేరణ మరియు శిక్షణా తరగతులకు విచ్చేసినటువంటి on the dais divisional officer గారు, హెచ్డబ్ల్యూఎస్ మరియు motivational speaker and excellent faculty off the dais, H Ws and students, all of you, good evening to all and class fourth employees also. మేము ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలంటే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ కానీ ఇంకేది కానీ ఎక్కడ సపోర్టింగ్ ఉండదు. ఎందుకనంటే ప్రోగ్రామ్ చేయడానికి మేము రెడీగా ఉంటాము, బట్ ఏమవుతుందంటే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రిలీజ్ చేయాలి. మేము ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలంటే ఒక వన్ మంత్ నుండి ప్రీ ప్లాన్ చేసుకొని హెచ్డబ్ల్యూల సహకారంతో పిల్లల్ని అంత దూరం నుంచి తీసుకురావాలి. గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి, కలెక్టర్ పర్మిషన్ ఉండాలి, మార్గ మధ్యంలో ట్రావెలింగ్ ఉంటుంది, వాళ్ళకి ఫుడ్ ఉంటుంది, ఫ్యాకల్టీ, ఇవన్నీ అరేంజ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా ఏదన్నా అయినా డిపార్ట్మెంట్కి చాలా చెడు పేరు వస్తుంది. మీరు మార్నింగ్ అక్కడ నుండి స్టార్ట్ అయినాక ఈవినింగ్ ఎండ్ ఆఫ్ the మీరు హాస్టల్ రీచ్ అయ్యే వరకు కూడా మాకు ప్రతిదీ కలెక్టర్ గారికి మేము సమాధానం చెప్పాల్సి ఉంటుంది, ఎవరిని అడిగి చేసినాము ఏంటిది అనేది. ఎందుకనంటే మా పిల్ల మా పిల్లలైతే ఓన్ పిల్లలైతే ఇంట్లో ఏదన్నా జరిగితే హాస్పిటల్ తీసుకెళ్తాము, టేక్ it ఈజీగా తీసుకుంటాము, ఇంకేదన్నా ఉంటుంది. బట్ హాస్టల్ స్టూడెంట్స్ అంటే గవర్నమెంట్, మీరు అనుకుంటారు గవర్నమెంట్ అంటే ఏదో గవర్నమెంట్ స్కూల్లో ఉంటుంది, చిన్న చూపు చూస్తారు, అట్లా ఉండదు. గవర్నమెంట్ స్టూడెంట్ అంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి మాకు. మీకు ఏదన్నా జరిగిందన్నా నైట్ మిడ్ నైట్ ఒక twelve o'clock one o'clock phone వస్తే మాకు భయం అవుతూనే ఉంటుంది. మా హాస్టల్ స్టూడెంట్కి ఏం జరిగింది, మీ పైన మీ ఎంప్లాయీస్ క్లాస్ ఫోర్త్ ఎంప్లాయీస్ ఉంటారు, దానిపైన హెచ్డబ్ల్యూఎస్ ఉంటారు, దానిపైన డివిజనల్ ఆఫీసర్ ఉంటారు, నేను ఉంటాను, దానిపైన కలెక్టర్ గారు ఉంటారు, కలెక్టర్ గారి దగ్గర డిఎం అండ్ హెచ్ఓ ఉంటారు. ఇమీడియట్గా ఇంతమంది యంత్రాంగం పరుగులు పెడుతుంటారు, ఒకరెమ్మటి ఒకరు పరుగులు పెడుతుంటారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది. పైన లాస్ట్కి చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా, లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కొడంగల్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నైట్ పూట ఒక అమ్మాయికి హార్ట్ చెస్ట్లో పెయిన్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసినాము. బట్ ఇక్కడ మన మెడికల్ ట్రీట్మెంట్ ఎక్విప్మెంట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల హైదరాబాద్కి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. బట్ మినిస్టర్ వరకు మేము మెసేజ్ పా పాస్ ఆన్ చేసి కమిషనరు అక్కడ గాంధీ హాస్పిటల్లో అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళతో కాంటాక్ట్ చేసి ఇంత వింగ్ ఉంటుంది. మీరేమనుకుంటారంటే హాస్టల్ స్టూడెంట్ అని అంటే గవర్నమెంట్ హాస్టల్లో చదివే పిల్లలు అని అంటే ఏదో మీ మీద ఎవరు మా మానిటరింగ్ ఉండదు, ప్లస్ మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనేది అదంతా తప్పండి. ఆ స్టూడెంట్స్ ఒకటి ఆలోచించాలి, గవర్నమెంట్ మీకోసం ఇంత యంత్రాంగము, ఇన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది, మీ పేరెంట్స్ మీకు ఇయ్యలేనిది ఇంటి దగ్గర భద్రత కానీ లేకపోతే ఎడ్యుకేషన్ కానీ మోరల్ సపోర్ట్ కానీ ఎవ్రీథింగ్ మేము ఇక్కడ ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీకోసమే ఉద్యోగం చేస్తున్నాం. శాలరీ అనేది నెక్స్ట్ థింగ్, కానీ యాజ్ ఏ రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్గా హాస్టల్ ఫేర్ ఆఫీసర్స్ కానీ క్లాస్ ఫోర్త్ ఎంప్లాయీస్ కానీ all wing even district collector దగ్గర నుంచి అటెండర్ వరకు అందరం కూడా మీకోసం కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంటాం. మీ పేరెంట్స్ అన్న మీ గురించి ఆలోచిస్తారో లేదో ఒకానొక టైంలో కానీ మీ హెచ్డబ్ల్యూఎస్ కూడా ఎంత సఫర్ అవుతారంటే హాస్టల్ నుంచి చిన్నది ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా వాళ్ళ పిల్లల్ని అక్కడ పడేసి, ఫ్యామిలీని అక్కడ వదిలేసి మీకోసం కంటికి రెప్పలాగా ఎక్కడ మా పిల్లలకి ఏమన్నా అవుతుందో ఇమీడియట్గా ఎక్కడికక్కడికి మెసేజ్ మెసేజ్ పాస్ ఆన్ చేస్తారు. కాబట్టి ఇంత వింగ్ మీకోసం వర్క్ చేస్తున్నప్పుడు ఇంత రిస్క్ తీసుకొని మీకు ఇక్కడ మోటివేషన్ క్లాసెస్ అరేంజ్ చేసింది దేనికనంటే, మీరు ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వెళ్ళేది జూనియర్ కాలేజ్కి వెళ్తారు. జూనియర్ కాలేజ్ అంటే అది కొత్త లైఫ్. అది ఇక్కడ వరకు మేము ఒక రిస్ట్రిక్షన్స్ పెడతాము, బట్ ఇంటర్మీడియట్ నుంచి మీకు రిస్ట్రిక్షన్స్ ఉండవు. అది ఒక ఫ్రీడమ్ ఫ్రీ బర్డ్ అన్నట్టు. అక్కడ మీరు జాగ్రత్తగా ఆచితూచి మీకు ఏదైతే రైట్ రాంగ్ అనేది ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని స్టెప్ వేయాలి. ఇంటర్ తీసుకుంటారా, బైపీసీ తీసుకుంటారా, మీ గోల్ ఏంటి, దాన్ని బట్టి మీ లైఫ్ డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికంటే ముందు ఎగ్జామ్స్ పర్ఫెక్ట్గా రాయాలి. మీ మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తే కాన్ఫిడెంట్గా రాయగలుగుతారు. కాబట్టి ఎగ్జామ్స్ మంచిగా రాయాలనంటే మనకు ఆల్రెడీ టైం లేదు, ఫార్టీ ఫైవ్ డేసే మనకు డ్యూరేషన్ ఉంది. ఈ డ్యూరేషన్లో మనకి మీకు ఇంతవరకు కంప్లీట్ అయిన సిలబస్ని రివిజన్ ఎంత పర్ఫెక్ట్ చేస్తారో ఎగ్జామ్స్ కూడా అంత కాన్ఫిడెంట్గా రాయగలుగుతారు. కాబట్టి ఈరోజు పోయినాక ఒక ప్లాన్ చేసుకోండి, ఒక టైం టేబుల్ వేసుకోండి. మీ దగ్గర ట్యూటర్స్ కూడా మీకు కోఆర్డినేషన్ చేయడానికి కానీ లేకపోతే హెల్ప్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. ఈరోజు మాకు మీకు ఇక్కడ మోటివేషన్ క్లాసెస్ జరుగుతూనే ఉన్నాయి. మా కమిషనర్ గారు జూమ్ మీటింగ్ కండక్ట్ చేశారు. టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎలా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళ కోసం ఏం ప్రివెన్షన్స్ తీసుకుంటున్నారు, ఇంకా గవర్నమెంట్ తరఫు నుంచి ఇంకేమన్నా చేయాలా అంటే గవర్నమెంట్ చాలా కాన్ఫిడెంట్గా మన దగ్గర బీసీ హాస్టల్ స్టూడెంట్ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ కానీ పిల్లల్ని మనం మోటివేట్ చేసి ఎట్ the ఏ ఏ స్థితిలో మనం రీచ్ చేయగలుగుతామో ఆ అప్పటి వరకు రీచ్ చేసి బయటికి పంపిస్తే సొసైటీలో వాళ్ళు బాగుపడతారనే ఉద్దేశం. కాబట్టి మీరు అందరు అర్థం చేసుకోండి. ఇంటికి వెళ్ళిన హాస్టల్కి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా ఈ రోజు నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ ఇంటికి వెళ్ళకుండా మీ పేరెంట్స్ ఏమన్నా చెప్పినా కూడా మళ్ళీ ఎగ్జామ్స్ తర్వాత ఎంజాయ్ చేయండి. బట్ ఎగ్జామ్స్ మాత్రం కాన్ఫిడెంట్గా జాగ్రత్తగా రాయండి. ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కూడా హెయిర్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కూడా హెయిర్ కటింగ్ కానీ ఇంకేదైనా డ్రెస్ సెన్స్ కానీ నీట్గా ఉంచుకోవాలి. ఎందుకనంటే పక్కనోడు ఎవడో చిట్టి రాస్తాడు, పక్కకి మన దగ్గర ఇసిరేస్తాడు. వేస్తే ఏమవుతుందని అంటే మనం డ్రెస్సింగ్ సెన్స్ నీట్గా లేకపోయినా, హెయిర్ కటింగ్ నీట్గా లేకపోయినా, లేకపోతే అడ్వర్స్గా ఉంటే ఏమవుతుందని అంటే అది చిట్టి మనమే చేసినాము అనేది మన ఇమేజ్ మీద పడుతుంది. అందుకే పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనం మాట్లాడేది కానీ మన డ్రెస్సింగ్ సెన్స్ కానీ మన క్యారెక్టర్ కానీ ఎక్కడ కూడా ఎవరి ఎవరి ముందు కూడా చిన్న చూపు కాకుండా, పాత బట్టలైనా పర్లేదు కానీ నీట్గా ఉండాలి. పలానా బీసీ హాస్టల్ అని అంటే ఎక్కడ కూడా చెడు పేరు రావద్దు డిపార్ట్మెంట్లో. ఎందుకంటే మీకు వస్తే మాకు వచ్చినట్టే. మేము ఇంత కష్టపడుతున్నాం, ఒక్క చి ఒక్క హాస్టల్ అబ్బాయి ఎక్కడనో ఒక దొంగతనం చేసో లేకపోతే ఇంకేదన్నా చిన్నది ఏదన్నా చేసినా కూడా యాజ్ ఏ ఆఫీసర్గా నేను చేసినట్టే లెక్క అది. అట్లా అట్లా ట్రీట్ చేస్తాం మేము. అందుకే చాలా జాగ్రత్తగా హెచ్డబ్ల్యూఎస్కి కూడా మీటింగ్లలో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటాం. కాబట్టి మీరందరు కాన్ఫిడెంట్గా ఎగ్జామ్స్ రాసి తర్వాత ఇంటర్మీడియట్ కూడా ఒకవేళ మీకు హైదరాబాద్లో కానీ ఇంకెక్కడన్నా అడ్మిషన్స్ వస్తే అక్కడ కూడా మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి హాస్టల్లో అడ్మిషన్స్ ఇప్పించడానికి మేము రెడీగా ఉంటాము. మోరోవర్ మీకు టెన్త్ టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ వస్తే మనకు ట్వంటీ పర్సెంట్ నారాయణ కానీ శ్రీ చైతన్య కానీ కార్పొరేట్ కాలేజీలో సీట్స్ ఉంటాయి. అవి గవర్నమెంట్ స్కూల్స్లో కానీ గవర్నమెంట్ హాస్టళ్ళల్లో చదివిన స్టూడెంట్స్కి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. అక్కడ sixty thousand seventy thousand government pay చేస్తుంది అమౌంట్ మొత్తము. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ డిగ్రీ, దాని తర్వాత పీజీ అంటే లైక్ ఎంటెక్ ఎంటెక్ కానీ పీజీ కానీ మనకు ఓవర్సీస్ స్కాలర్షిప్స్ ఇస్తారు డిపార్ట్మెంట్ నుంచి. మీరు అబ్రాడ్కి వెళ్ళి పీజీ చేయాలనుకుంటే ఈచ్ సెమిస్టర్కి టెన్ ల్యాక్స్ ఇస్తారు, టోటల్ ట్వంటీ ల్యాక్స్ ఇస్తారు. అంటే ఇయర్లీ ట్వైస్, అంటే పర్ సీజన్ టూ హండ్రెడ్ మెంబర్స్కి ఇస్తారు, టోటల్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్. కాబట్టి దీన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. గవర్నమెంట్ బీద పిల్లలకు కానీ మిడిల్ క్లాస్ పిల్లలకు కానీ ఎటు ఎడ్యుకేషన్ పరంగా కానీ మెడికల్ పరంగా కానీ ఎక్కడ కానీ చిన్న చూపు కానీ ఇంకోటి ఏం లేదు. ఎక్కడ సపోర్ట్ కావాలంటే అక్కడ సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాలు తెలియకపోవడం వల్ల కొద్దిమందికి ఆ విషయం తెలియదు. అట్లా ఎప్పుడు అనుకోవద్దు మనం తక్కువ లేకపోతే ఇంకేదన్నా కానీ. మా ఇంట్లో మా పిల్లలు కొంచెం సెన్సిటివ్గా ఉంటారేమో కానీ బట్ నాకు తెలిసి అయితే నాది twenty three years service completed. నేను హాస్టల్లో చూసినంత స్టూడెంట్స్ అంటే మీరు బీసీ హాస్టల్లో కానీ ఎస్సీ కానీ ఏ డిపార్ట్మెంట్ హాస్టల్లో చదివిన పిల్లలు మాత్రం ఎటువంటి సిచ్యువేషన్ అయినా వాళ్ళు ట్యాకిల్ చేయగలుగుతారు. ఎక్కడ వేసినా కూడా వాడు సముద్రంలో వేసినా కూడా బతకగలుగుతారు. అది మాత్రం నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్. ఎందుక ఎందుకంటే స్టూడె స్టూడెంట్స్ తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు, అంటే ఎమో ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. ప్లస్ గవర్నమెంట్ స్కూల్ కానీ ఇంకే స్కూల్ కానీ ఏదన్నా జరిగినప్పుడు, ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు దా ఏదైతే పెయిన్ ఉంటుందో అది భరించే కెపాసిటీ వస్తుంది. ప్లస్ నలుగురిలో ఎక్కువ మందిలో తిరుగుతారు కాబట్టి మీరు హై ప్రొఫెషనల్ పిల్లలు ఏంటంటే కొద్ది మందిలో ఉంటారు, సిగ్గు ఉంటుంది, బిడియం ఉంటుంది, మీది అట్లా ఉండదు. ఇక్కడ గ్రౌండ్ ఉందనంటే వెళ్ళి ఆడుకుంటుంటారు, లేకపోతే చేస్తుంటారు, ధైర్యంగా వర్క్స్ చేస్తుంటారు. మీకున్న కాన్ఫిడెంట్ కానీ మీరు మీకున్న క్యాపబిలిటీ కానీ మీకు తెలియదు, మాకు తెలుసు. యాజ్ ఏ డిపార్ట్మెంట్ ఆఫీసర్గా ఎక్కడ కూడా మేము తక్కువ అని అనుకోవద్దు.
జాగ్రత్తగా ఎక్కడైనా సరే ధైర్యంగా స్టెప్ వేయండి. ఎవ్రీథింగ్ మీ వెంట మేమంతా డిపార్ట్మెంట్ అంత ఉంటాము. కాన్ఫిడెంట్గా ఎగ్జామ్స్ రాయండి. లాస్ట్ ఇయర్ మనకు SSC రిజల్ట్స్ వికారాబాద్లో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వచ్చింది. అంటే త్రూఅవుట్ తెలంగాణలో మనది లాస్ట్లో ఉంది వికారాబాద్. బట్ ఈసారి అట్లా ఉండొద్దనే ఉద్దేశంతో మీకు మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేసినాము. అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ కాదు, one not per one not one percent మీరు అందరు కూడా ట్రై చేసి జిల్లాని అగ్రస్థానంలో ఉంచుతారని కోరుకుంటూ thank you to everyone.
Good evening అందరికీ. ఈరోజు మన టెన్త్ వాళ్ళ కోసం ఈ మోటివేషన్ క్లాస్ మరియు ఇవి ప్రేరణ మరియు శిక్షణ తరగతులు నిర్వహించినందుకు సార్కి చాలా thanks. నేను డెఫినెట్గా ట్రై చేస్తాను, టెన్ అవుట్ ఆఫ్ టెన్ తెస్తానని. ఇప్పటిదాకా నా goal five fifty five eighty, ఇప్పుడు మాత్రం six hundred by six hundred. ఇది మాత్రం పక్కా తెచ్చుకుంటా. మన డిస్టిక్ని టాప్ టాప్ లెవెల్లో కాదు, నేషనల్ లెవెల్లో మనం అందరం ట్రై చేద్దాం. యూనిటీగా ఉండి ట్రై చేద్దాం, పక్కా సాధిస్తాం. అలాగే thank you so much sir, ఈరోజు మాకు ఇంపార్టెంట్ టాపిక్స్ సబ్జెక్ట్లో చెప్ చెప్పించినందుకు thank you so much sir. ఇప్పుడు టైం టేబుల్ ప్రిపేర్ చేసుకున్నాం, ఇంకాస్త బాగా ప్రిపేర్ చేసుకొని బాగా చదువుకొని ఈ తక్కువ టైంలో ఎక్కువ సాధించడానికి ట్రై చేస్తాం. Thank you so much for giving this golden opportunity.
Very good అమ్మా. కారణంగా సిక్స్ హండ్రెడ్కి పోయింది, ఒపీనియన్ అనేది చేంజ్ అయింది. ఈ విధంగా అందరి లోపల కూడా మీ యొక్క ఆలోచనలన్నీ కూడా టెన్త్ లోపట టెన్ బై టెన్ సాధించాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఈ రోజు నుంచి పక్కా టైం టేబుల్తోని మరి ఆయా సబ్జెక్టులు అంటే వీక్గా ఉన్న సబ్జెక్టును కొంచెం ఎక్కువ టైం కేటాయిస్తూ ప్రతి సబ్జెక్ట్ పొద్దున చెప్పిండు కలీముద్దీన్ సార్, ఇరవై మార్కులు అంటే ఇరవై మార్కులు కాదు, మార్క్స్ స్కోర్ చేయడానికి హిందీ సబ్జెక్టు కూడా అవసరం అవుతుంది. కాబట్టి ఏ సబ్జెక్ట్ని కూడా మనము తక్కువ చేయకుండా ప్రతి సబ్జెక్ట్ లోపల హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వచ్చేటట్టు కృషి చేస్తే టెన్ బై టెన్ మనకు సాధ్యమవుతుంది. మన హాస్టల్ విద్యార్థులే సాధిస్తారు. ఆ కెపా ఆ కెపాసిటీ మన లోపలనే ఉంది. కాబట్టి అందరూ కూడా హార్డ్ వర్క్ చేస్తారని చెప్పేసి మేమందరము కూడా మరి దీనికి సహకరిస్తామని చెప్పేసి వేదిక పరంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం చివరి దశకు వచ్చింది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఓటాప్ thanks చెప్పాల్సిందిగా
ఎంకరేజ్ చేస్తున్నటువంటి మన జిల్లా తరపు నుంచి మన డిబిసిడిఓ సార్ గారికి మరియు ఏబిసిడిఓ సార్ గారికి, మనతో పాటు ఉన్న మన కొలీగ్స్ అంతా హెచ్డబ్ల్యూస్ అందరికీ కూడా, మరి ఈరోజు ప్రేరణ తరగతులు నిర్వహించడానికి వచ్చిన మోటివేషనల్ స్పీకర్ కుమార్ సార్ గారికి మరియు వివిధ సబ్జెక్టులు నిర్వహించడానికి మోటివేషన్ చేయడానికి వచ్చిన సబ్జెక్టు టీచర్స్కి, క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్కి, మన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున శుభ సాయంకాలం వీళ్ళు తెలియజేసుకుంటూ, మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇప్పుడే అల్లరి స్టార్ట్ అయింది బేట, ఒక్క టూ మినిట్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు విన్నది ఇంకో టూ మినిట్స్ ఆగండి అంటే మీ లోపల అల్లరి అనేది స్టార్ట్ అయింది. ఇది కరెక్ట్ కాదు బేట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు విన్న ప్రతి విషయాన్ని కూడా మీ నోట్బుక్లో ఎంత నోట్ చేసుకుంటారో లేదో కానీ మీ మనసులో గట్టిగా నాటుకొని నా దాన్ని మీ స్మరణలోకి తెచ్చుకోవాలి. మీరు ప్రతి ఒక్కరు కూడా మాకు ఇచ్చే గిఫ్ట్ ఏదైనా ఉంది, మా మన అభివృద్ధి మన జిల్లా అభివృద్ధి అధికారి కానీ మాకు కానీ మన హాస్టల్ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ ఎవరికైనా ఇచ్చేది ఏమైనా పెద్ద గిఫ్ట్ ఉన్నదంటే మీ ఉత్తీర్ణత, మీ పాస్ కావాలి బేట. మాకు మీకు ఎంతో దూరం నుంచి వివిధ డివిజన్ల నుంచి మన లేడీస్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అయినా కానీ మేమైనా కానీ ఒక ఎయిట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఎలా ప్లాన్ చేయాలి, ఏం చేయాలని ప్రతి విషయం పట్ల చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎట్లాంటి ఇబ్బందులు కావద్దని చెప్పేసి మీరు వివిధ డివిజన్ నుంచి, తాండూరు నుంచి కానీ ఇక్కడ వికారాబాద్ నుంచి, పరిగి నుంచి ఏ విధమైన ఇబ్బందులు రాకుండా మిమ్మల్ని సక్సెస్ఫుల్గా తీసుకొచ్చినాం. ఎందుకంటే మీరు ఖచ్చితంగా చదవాలి, చదివి పాస్ కావాలి. ఇప్పటికైనా ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఉంది, ఎవ్వరు కూడా నిరుత్సాహపడొద్దు. మీ కాన్ఫిడెంట్ను మాత్రం ఏ విధంగా లో లాస్ కావద్దు. చివరి నిమిషం వరకు మీదే బేట, మీరు ఎగ్జామ్ రాయడం వరకు ప్రతి నిమిషం మీదే బీ కాన్ఫిడెంట్గా ఉండండి. మీ వెనుక మన అభివృద్ధి శాఖ అభివృద్ధి అధికారులు ఉన్నారు, మేమున్నాము, మనతో పాటు మీకు వంట చేసి పెట్టడానికి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉన్నారు. అన్ని విధాల సహసహకారాలు ఉన్నాయి. మీ నుంచి మేము ఆశించేది ఒకటే ఒకటి, మీ ఉత్తీర్ణత, మీ పాస్ మార్కులు. మీరు మంచి మార్కులతోని మంచి స్థానంలో వస్తే మేము చాలా చాలా గర్విస్తాం. అందరిలో గర్వించే వాళ్ళలో అందరిలో మొదటి స్థానంలో మేము ఉంటాం బేట. ఎందుకంటే మీరు మీ తల్లిదండ్రుల్ని వదిలి, మీ ఊళ్ళు అన్నీ వదిలి హాస్టల్లో ఉంటూ మీ మంచి చెడు అన్నీ చూసుకుంటూ ఉన్నాం. మీరు పోయేటప్పుడు మాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ మీ ఉత్తీర్ణత. కాబట్టి అందరూ కూడా క్షేమంగా ఎలా అయితే వచ్చారో ప్రతి ఒక్కరు కూడా హాస్టల్కు అందరూ కూడా క్షేమంగా వెళ్ళాలని చెప్పేసి దానికి ప్రతి హెచ్డబ్ల్యూస్ కూడా కేర్ టేకింగ్ తీసుకొని తీసుకుపోవాలని తెలియజేసుకుంటూ ప్రతి హెచ్డబ్ల్యూ కూడా పేరు పేరున మా యొక్క thanks తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి కార్యక్రమం నిర్వహించడానికి మనకు ఫండ్స్ ఉన్నా లేకున్నా, మనకు ఎన్ని ఇది ఉన్నా ప్రతి దాంట్లో కూడా మీ మన అందరి పార్టిసిపేషన్ ఉంటుంది. దాని వెనకాల మన సార్ వాళ్ళ కృషి ఉంది. కాబట్టి అందరూ కూడా క్షేమంగా తిరిగి మనం హాస్టల్కు రీచ్ అయినప్పుడే మన ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు. ప్రతి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you, thank you very much.